అందరికీ శుభోదయం. శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి శామదుంపలు వంకాయ పులుసు పెట్టుకుందామండి. ఇదిగోండి, దానికి కావాల్సినవి పావు కేజీ శామదుంపలు ఉడకబెట్టుకుని ఒలిసి పెట్టుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, 2 వంకాయలు ఒలిసి పెట్టుకున్నాను, కోసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా ఒక ఉల్లిపాయ, 1.5 ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని ఇదిగో స్టవ్ పెట్టుకుని వెలిగించుకుని వేసుకున్నాను. ఇవి వేగుతున్నాయి చూడండి. ఆయిల్ వేసుకుని వేయించుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఏంటి ఇప్పుడు ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. చింతపండు కూడా ఎంత చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలా మరుగుతుంది. తొందరగా మనకి పులుసు అయిపోద్ది అనేసి నేను పక్కన చింతపండు రసాన్ని మరగబెట్టుకుంటున్నాను. ఏం చేద్దామంటే కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. చామదుంపలు కూడా వేసేసుకుందాము. ఒక నిమిషం మూత పెట్టుకుంటే వేగుతాయండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. చామదుంపల పులుసు చాలా మంచిదండి ఒంటికి. మోకాళ్ళ నొప్పులు అవి కూడా రాకుండా జిగురు పడుతుంది అంటండి. చామదుంపలు కిడ్నీలకు కూడా చాలా మంచివి. కిడ్నీలకి చామదుంపలు వేసుకుంటే చాలా మంచిదంటండి. చామదుంపలు టమాటా ఎగురు వండుకోవచ్చు, చామదుంపలు వంకాయ పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు చామదుంపలు. ఏమా చూడండి, వేగుతున్నాయి కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసి వేసేస్తున్నాను. 2 వంకాయలు కట్ చేసాను. ఈ 2 వంకాయలు వేసేసాను. కారం కూడా వేసుకుందాం అమ్మ. కారం కూడా వేస్తున్నాను చూడండి. 2 స్పూన్లు కారం వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను కారం. ఇదిగో బెల్లం కూడా వేస్తున్నాను. చింతపండు పులుసులోని చామదుంపలైనా సరే, కోడిగుడ్లైనా సరే, పులుసులో మనం కోడిగుడ్లు వేసుకున్నా సరే బెల్లం వేసుకుంటే పులుసు టేస్టీగా ఉంటుందండి.
కొద్దిగా వాటర్ వేసి ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఆ వాటర్కి శుభ్రంగా ఉప్పు కారం కూడా వీటిలన్నిటికి పడుతుందండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. ఒక నిమిషం మూత పెట్టుకుందామే. ఒక నిమిషం మూత పెట్టుకుని చింతపండు రసం వేసేసుకుందామండి. చామదుంప కర్రీ చాలా బాగుంటుందండి, పులుసు చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూడండి మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు రసం వేసేసుకుందాం, చింతపండు రసం వేసేసుకుందాం. పక్కన బాయిల్ అవుతే బేగే మనకి పులుసు రెడీ అవుతుందని పక్కన బాయిల్ చేసుకుంటానండి. చూడండి పులుసు మరుగుతుంది, వెంటనే మరుగుతుంది. చామదుంపలు వంకాయ పులుసు గుడ్లు వేసుకున్నా ఎండ్రాయిలు వేసుకున్నా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. గణపతి నవరాత్రుల మూల నేను పులుసులోని నీసేమి వేయకుండా ఉట్టి పులుసే పెట్టుకుంటున్నాను. రేపటితో అయిపోద్ది కదమ్మా గణపతి నవరాత్రులు, రేపటితో అయిపోతాయి. రేపటి 9వ రోజు. ఈ నెలలో గ్రహణం కూడా వస్తుంది కదా, అంచేత తొందరగా దేవుణ్ణి ఎక్కువ రోజులు ఉంచేవారు 11వ రోజు 15వ రోజు అలా కూడా కలిపేవారు. అలా కాకుండా తొందరగానే తీసేస్తారు, గ్రహణం వస్తుందని చెప్పేసి. పులుసు మరుగుతుంది, బాగా మరుగుతుంది చూడండి పులుసు. చామదుంపల పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది పులుసు. బెండకాయ కూడా వేసుకోవచ్చు ఉంటే, వంకాయ కాదు బెండకాయ కూడా వేసుకోవచ్చు అమ్మ. బెండకాయ చామదుంప పులుసు పెట్టుకోవచ్చు, టమాటా చామదుంప వండుకోవచ్చు, ఎండ్రీలు వేసుకోవచ్చు, గుడ్లు వేసుకోవచ్చు చామదుంప పులుసులో.
పులుసు మరిగిపోతుంది చూడండి, బాగా మరుగుతుంది, చాలా బాగా మరుగుతుంది. చిక్కగా కూడా వచ్చింది పులుసు. చిక్కగానే పెట్టుకోవాలి ఎప్పుడు కూడా పులుసు. పలసగా పెట్టుకుంటే మనకి బాగుంటుందమ్మా. ఇప్పుడు చిక్కగానే పెట్టుకోవాలి. వంకాయ ఉడికిపోతుంది, కొంచెం ఉడికిపోతే మనం కట్టేసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మరిగిపోతుంది పులుసు, చిక్కగానే ఉంది పులుసు అయితే. సాల్ట్ చూడమ్మా, సాల్ట్ చూడు తల్లి, కొద్దిగా పడుతుందా? కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అందరికీ రొంపలు, దగ్గులు, జ్వరాలు సీజన్ మారుతున్నాం మూలంగా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం మరిగితే మనకి పులుసు రెడీ అయిపోతుంది. దగ్గు వచ్చేస్తుంది, రొంప చేస్తుందమ్మ నాకు. పులుసు రెడీ, చాందుంప వంకాయ పులుసు రెడీ. చూడండి బాగా మరుగుతుంది కదా. వంకాయ ముక్క ఉడికిందో లేదో చూసుకుంటాను. ఉడికిపోయింది, ముక్క ఉడికిందమ్మ, మెత్తగానే ఉడికింది. పులుసు కట్టేసుకుందాం ఈసారి మనం. పులుసు మరిగిపోతుంది, పులుసు కట్టేసుకుందాం. చాలా సూపర్ ఉంది పులుసు అయితేని. బెల్లం వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి చింతపండు పులుసులోని. చూడండి కట్టేస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నాను. చూడండి చాందుంప వంకాయ పులుసు రెడీ.